Hi friends, welcome to my channel Mango Official 24. ఈరోజు గుత్తి వంకాయ మసాలా కర్రీ ఎలా తయారు చేసుకోవాలో మీకు ఈ వీడియోలో చేసి చూపిస్తాను. ముందుగా వాటర్ తీసుకొని సాల్ట్ యాడ్ చేసుకొని ఇందులో వంకాయ ముక్కల్ని 4 కాట్లు కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా కట్ చేసుకోవాలి గుత్తి వంకాయ మసాలా కర్రీకి. చేసిన వంకాయను ఇలా ఉప్పు నీళ్ళలో వేసుకోవాలి. పల్లీలు, ధనియాలు, కొబ్బరి పొడి, నువ్వులు వీటిని ప్యాన్లో వేయించుకోవాలి. స్టవ్ పై ఒక ప్యాన్ తీసుకున్నాను. పల్లీలని వేయించుకుంటున్నాను. పల్లీలు వేయించి ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకున్నాను. ధనియాలను వేయించుకుంటున్నాను. ధనియాలను వేయించుకొని పక్కకు పెట్టుకున్నాను. నువ్వుల్ని వేయించుకుంటున్నాను. కొబ్బరి వేయించుకోవాలి బ్రౌన్ కలర్ వచ్చే వరకు. పల్లీలు, ధనియాలు, కొబ్బరి, నువ్వులు వేయించుకొని వాటితో పాటు ఆనియను, ఎల్లిపాయలు, చింతపండుని గ్రైండ్ చేసుకోవాలి. స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకుంటున్నాను. కట్ చేసిన వంకాయ ముక్కలను వేసుకొని వేయించుకోవాలి. గ్రైండ్ చేసుకొని మిక్సీలో పల్లీలు, ధనియాలు, కొబ్బరి, నువ్వులు, ఆనియన్, ఎల్లిపాయలు, చింతపండు, 1 టేబుల్ స్పూన్ ఉప్పు, 1 టేబుల్ స్పూన్ పసుపు, రుచికి సరిపడా కారం, వీటన్నిటిని గ్రైండ్ చేసుకోవాలి. పేస్ట్లా చేసుకొని మెత్తగా ఇలా గ్రైండ్ చేసుకోవాలి పేస్ట్లా. ఇలా వేయించుకున్న వంకాయ ముక్కలను ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటున్నాను. స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ హీట్ ఎక్కాక మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ని ఇందులో యాడ్ చేసుకుంటున్నాను. బాగా కలుపుకోవాలి ఆయిల్లో. పేస్ట్ మొత్తం ఆయిల్లో మగ్గేలా బాగా కలుపుకోవాలి. ఆయిల్లో ఇలా ఫ్రై కావాలి, మంచి పేస్ట్ ఫ్రై అయితే చాలా రుచిగా ఉంటుంది. ఫ్రై చేసిన దాంట్లోకి తగినన్ని వాటర్ తీసుకుంటున్నాను. మసాలా సూప్ని బాగా మరిగించుకోవాలి. బాగా మరుగుతున్న మసాలా సూప్లోకి మనం ముందుగా ఫ్రై చేసి పక్కకు పెట్టుకున్న వంకాయ ముక్కల్ని వేసుకుంటున్నాను. వంకాయ ముక్కల్ని ఇలా యాడ్ చేసుకొని బాగా ఉడికించుకోవాలి. కరివేపాకుని యాడ్ చేసుకుంటున్నాను. ఎంతో రుచికరమైన గుత్తి వంకాయ మసాలా కర్రీ రెడీ అయిపోయింది. మా videos మీకు నచ్చినట్టయితే ప్లీజ్ షేర్, లైక్, సబ్స్క్రైబ్.